పొత్తు అయితే ఎట్టి పరిస్థితుల్లో విచ్ఛిన్నమయ్యేది లేదు, ఎట్టి పరిస్థితుల్లో వీగేది లేదు, పొత్తు ఉంటుంది, సీట్ల లెక్క సీట్ల లెక్కే. తాజాగా Pawan కళ్యాణ్ గారు చెప్తున్న కొత్త భాష్యం ఇప్పటికే Janasena నాయకులు కొంతమంది కీలక నాయకులతో ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి బయటికి లీక్ అవుతున్నాయి చిన్న చిన్నగా. అదేంటి అంటే, పొత్తు అయితే ఎట్టి పరిస్థితుల్లో వీగేది లేదు, పొత్తులోనే ఉంటాం, ఎందుకంటే సింగిల్గా వెళ్తే ఏం జరుగుద్దో తెలుసు. మన అల్టిమేట్ ఫైనల్ ఆలోచన ఇన్నాళ్ళు సంయమనంతో ఉండడానికి కారణం జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం. అది జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి అంటే అది టీడీపీతో కలిసి ఉంటేనే సాధ్యమవుతుంది అని ఆల్రెడీ బలంగా నమ్ముతున్నారు Pawan కళ్యాణ్ గారు. అదే జన సైనికులతో కూడా చెప్తున్నారంట, కీలక నాయకులతో చెప్తున్నారంట. కాకపోతే సీట్ల విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గద్దు, తమకు కావాల్సిన సీట్లు ఇవ్వకపోతే అవసరమైతే స్వతంత్రులుగా అయినా Janasena నాయకులు బరిలోకి దిగి తమ సత్తా చాటుకుందాం, అంతే తప్ప వెనక్కి తగ్గేది లేదు అని చెప్పి అంతర్గతంగా జరుగుతున్న సమావేశాల్లో ఒక నిర్ణయానికి వచ్చారంట. ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తున్న సమాచారం ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు కానీ కానీ సీట్ల విషయంలో మాత్రం గట్టిగా పట్టుబడితే కనీసం అరవై కాకపోతే యాభై సీట్లు ఇచ్చినా సరే సర్దుకుపోదాం, అంతకుమించి పదిహేనుకో ఇరవైకో గనక పరిమితం చేయాలని తెలుగుదేశం పార్టీ గనక చూస్తే ఖచ్చితంగా చూస్తూ ఊరుకునేది లేదు అనేది జన సైనికులు మంచి మంచి సీరియస్ డెసిషన్ అయితే తీసుకున్నారంట. ఇప్పుడు ఇది కొత్త కోణం అయితే వెలుగులోకి వస్తుంది. Pawan కళ్యాణ్ గారి నిర్ణయం Janasena నాయకులకైతే అంగీకారం, కానీ తెలుగుదేశం పార్టీ కనుక సమప్రాధాన్యత ఇవ్వకపోయినా Pawan కళ్యాణ్ గారు ఆల్రెడీ వన్ బై థర్డ్ కావాలని అడిగేశారు కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా నిర్ణయం తీసుకోకుండా కొత్తగా ఏమన్నా ప్రకటిస్తే మాత్రం అది అతి భారీ తిరుగుబాటు అవుతుంది. అలాగని పొత్తు అయితే క్యాన్సిల్ అవ్వదు, పొత్తులో భాగంగానే ముందుకెళ్తారు. కాకపోతే ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ఇద్దరు నాయకులు రెండు పార్టీలకు సంబంధించి అనేది చూడాలి.